హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకున్నా. నేను చాలా బాగున్నా. పొద్దున్న అయితే టిఫిన్ కాంచి స్టార్ట్ చేస్తున్నానండి. అయితే ముందుగా మీ అందరికీ దేవి నవరాత్రులు కదండి, ఇప్పుడు శుక్రవారం రోజు అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. నేనైతే పూజ చేసేసుకున్నా. ఎక్కువ మొన్న వీడియోలో కూడా పూజ అయినాక వీడియో తీశాను. పూజ అయితే మీకు షేర్ చేయలేదు, ఎందుకంటే మీకు పూజ వీడియోలో నేను చూపెడతానన్నా, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, అందుకని చెప్పి చేయలేదు. అయితే ఇవాళ కూడా అలానే సేమ్ 5ంటికి లేచి చక్కగా దీపాలు ఇల్లంతా తుడిచేసుకొని ముగ్గులు వేసేసుకొని, ముగ్గులు వేసుకోవడానికండి వర్షం పడింది. 7:30కు ఏమో ముగ్గేసాను. ఇవాళ తలస్నానాలు చేసి వచ్చినా ముగ్గేసుకున్నా. అప్పుడు వర్షం తగ్గింది. అప్పుడు కొంచెం ముగ్గేసుకొని తులసమ్మ దగ్గర ముగ్గేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోయినాక ఇక టిఫిన్ కాడికి వచ్చాను. టిఫిన్ కాడికి వచ్చినాక మొక్కలు కూడా నాటాలండి. అక్కడ గడ్డి అదంతా ఉంది, మనకు చిన్న గార్డెన్ ఉంది కదా, ఆ గార్డెన్లో శుభ్రంగా గడ్డి పీకి కొంచెం కనకాంబరం మొక్కలు కొంచెం పెద్దగా అవి కూడా మొక్కలు పీకి నాటాలి. అయితే అంతకుముందు కూడా నాకు కనకాంబరం మొక్కలు కావాలని అడిగారండి. వాళ్ళకు కూడా తలా ఒక రెండు ఇస్తాను, అడిగిన వాళ్ళకి కూడా తలా ఒక రెండు మొక్కలు ఇస్తాను. అలానే నేను కూడా నాటుకుంటానండి. చిన్న చిన్నగా ఉన్నాయి కొన్ని కొన్ని మొక్కలు, కొన్ని కొంచెం కొంచెం పెద్దగా వర్షం పడుతుంది కదా, చిన్న చిన్న మొక్కలైనా బాగా బతుకుతాయి అని చెప్పి నాటుకుందామని చెప్పి నాటాలి. టిఫిన్ అది అయిపోయినాక టిఫిన్ చేసి అప్పుడు మొక్కలు నాటడానికి వెళ్తాను. అంటే గడ్డి పీకి మొక్కలు నాటుతాను. అయితే ఇదిగోండి చట్నీ అయితే వేసేసాను, చట్నీ వేసేసాను. తిరగమాతేయాలి. ఇక ఇప్పుడు ఉల్లిపాయ అయితే రుద్దుతున్నాను కదా, పెనానికి ఇలా ఉల్లిపాయ రుద్ది మనం కొంచెం నూనె వేసుకొని, మళ్ళీ ఇలా ఇలా అనుకున్నాం అనుకోండి, దోశలు వేసుకుంటే బాగా వస్తాయి, నీట్గా బాగుంటాయి అన్నమాట. అంటే అతుక్కోకుండా బాగా వస్తాయి. నీట్గా అంటే ఇంక మళ్ళీ వేరే అర్థం చేసుకున్నారు, నీట్గా అంటే అట్లా కాదు, దోశ అనేది అతుక్కోకుండా బాగా వచ్చింది. అయితే నేను ఈ ఉల్లిపాయ రుద్దిన వీడియో అనేది అంతకుముందు ఒక చిన్న షార్ట్ వీడియో అనేది చేశానండి. చేస్తే దానికి చాలామంది కామెంట్లు ఏమేమి పెట్టేవాళ్ళు అంటే, అది ఎప్పుడు తీశానంటే నేను మన ఛానల్ స్టార్టింగ్లో తీశాను అనమాట, ఇప్పుడు కాదు. స్టార్టింగ్లో ఇలా అంటే ఉల్లిపాయ రుద్దితే కొంతమంది ఉపయోగం ఉందన్నారు, కొంతమంది ఉపయోగం లేదన్నారు. ఉపయోగం ఎందుకు ఉండదు, చాలా ఉపయోగం ఉండిద్దండి. మనం ఇలా ఉల్లిపాయ కోసుకుని రుద్ది కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ కొంచెం ఉల్లిపాయ పెట్టి రుద్ది దోశలు పోసుకుంటే చాలా బాగా వస్తాయి. మీకు ఇప్పుడు చూపెడతా చూడండి. అయితే నేను పిండి తీసుకున్నాను, ఇదిగోండి తీసి పక్కకు పెట్టుకున్నాను. ఉప్పు కలుపుకోలేదు, ఉప్పు కలుపుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని ఇంకా చట్నీ తిరగమాత వేయాలి.
లేటెస్ట్ మన మామూలుగా కాదు. ఇదిగో. ఇదిగోండి, నేను రెండు చీరలు మీషోలో తీసుకొని కట్టుకొని వీడియో మీతో షేర్ చేశాను. అయితే ఆ రెండు చీరలు మా అమ్మాయి డ్రెస్ కోసం తీసుకున్నాను కూడా మీతో చెప్పాను. అలానే ఇప్పుడు ఆ కట్టుకొని మీకు వీడియో అయితే తీసి షేర్ చేశాను కదా. అయితే ఇప్పుడు డ్రెస్సులు కూడా కుట్టానండి, బ్లాక్ రెడ్ రెండు అనమాట. ఇది బ్లాక్. అయితే మూడు డ్రెస్సులు కుట్టానండి. మూడు డ్రెస్సులు అయితే కుట్టాను అమ్మాయికి. ఒకటేమో నా చీరతో ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి, మళ్ళీ రెడ్ ఒకటి, ఇది ఒకటి, మూడు డ్రెస్సులు కుట్టాను. అయితే ఆ వీడియో అనేది మొత్తం మీకు కుట్టింది మొత్తం ఎన్ని డ్రెస్సులు కుట్టాను, ఎలా కుట్టాను, ఏంటి అనేది మొత్తం కూడా మీకు ఆ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వచ్చిందండి. అంటే ఇప్పుడు చూపెడితే ఆ వీడియో చూస్తారని చెప్పి ఈ వీడియో చూపెడుతున్నాను, చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో. అయితే నాకు డ్రెస్సులు కుట్టడం అనేది అసలు రాదండి. బ్లౌజులు కుట్టడం వరకు నేను జాకెట్లు కుట్టడం వరకు నాకు వచ్చనమాట, కటింగ్ అయినా ఏదైనా. తర్వాత పంజాబ్ డ్రెస్సులు పైన టాపులు ఉంటాయి కదా, అవి కుడతాం అయితే కుట్టాను కానీ కటింగ్ రాదనమాట. అలాగా నేను యూట్యూబ్లో చూసుకుంటా మా అమ్మాయి కూడా లాంగ్ ఫ్రాకులు ఎలా కుట్టాలి ఏంటిది అనేది, పంజాబ్ డ్రెస్సులైనా ఇట్లా ఫ్రాకులైనా మొత్తం నీట్గా కుట్టడం అయితే నేర్చుకున్నాను. మా అమ్మాయి వరకు అయితే, అంటే మా ఇంట్లో మా అమ్మాయి వరకు అయితే కుట్టడం అయితే చక్కగా కుట్టుకుంటున్నానండి, ఇబ్బంది లేకుండా కుట్టుకుంటున్నాను. మా అమ్మాయి కూడా చక్కగా చేసుకుంటుంది. ఇప్పుడు మా అమ్మాయి వీడియో తీస్తుంది. మా అమ్మాయి నాకు మాట అడుగుతానండి. అక్షర, ఇప్పుడు నేను అడుగుతున్నాను, నువ్వు చెప్పాలి. ఇప్పుడు నేను డ్రెస్సులు కుడుతున్నా కదా, ఇప్పుడు చీరలు తీసుకొని కుట్టాను కదా, ఇవి వేసుకుంటే నీకు ఎలా అనిపిస్తున్నాయి వాళ్ళకి తెలియాలని. అంటే నేను ఇప్పుడు ఫ్రాకులు నేర్చుకొని యూట్యూబ్లో చూసుకుంటా కటింగ్ కానీ కొన్ని బాడీ కొలతలు తీసుకొని కుడుతున్నానని చెప్తున్నాను కదా, మరి చెప్తుందిలే వేసుకుంటే ఎట్లా అని వాళ్ళు అనుకుంటారు కదా, అందుకని అడుగుతున్నాను నిన్ను. నీకు ఎలా ఉంది?
బాగానే ఉంటున్నాయి.
బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు స్కూల్కి వేసుకొని వెళ్తున్నావుగా, ఫ్రాకులు స్కూల్కి వేసుకొని వెళ్తున్నావుగా, వెళ్ళినప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్రాక్ బాగున్నాయా అని ఎవరైనా అన్నారా?
అంటారు.
అంటారా? బాగున్నాయి అంటున్నారా? ఎవరు కుట్టారని కూడా అడుగుతారా? ఏమని చెబుతున్నావు? ఏమని చెబుతున్నావు చెప్పు.
మా అమ్మ కొడుతుందని.
అదండి, అది చాలండి. ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి. బయట వాళ్ళు కుట్టకపోయినా, నాకు గిరాకీ రాకపోయినా నాకు ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే మా ఇంట్లో నా జాకెట్లు కానీ చీరలు కానీ ఏవైనా ఇంట్లో నాయి కుట్టుకుంటున్నాను, మా అమ్మాయికి కుడుతున్నాను. ఇదే నేను బయట కుట్టుకోవాలంటే నాకు చాలా ఇది, బయట కుట్టించుకోవాలంటే నాకు చాలా ఇది. అలాగా ఇప్పుడు నేనైతే కుట్టుకొని మా అమ్మాయి కూడా మా కుట్టుకొని నేను బ్లౌజులు వేసుకుంటున్నాను, మా అమ్మాయికి డ్రెస్సులు వేసుకుంటుంది. ఇంకా అంతకన్నా ఏం కాదు చెప్పండి. నేను కుట్టిన డ్రెస్సులు మా అమ్మాయి కాస్త చక్కగా వేసుకుంటుంది. స్కూల్కి వేసుకెళ్ళినా కానీ ఎవరు కుట్టారు బాగుంది అని కూడా అంటారట. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంకా అంతకన్నా ఏం వద్దు, అది చాలండి. పిల్లలు అయితే చక్కగా వేసుకొని వాళ్ళు తృప్తి పడుతున్నారు కదా, నేను కుట్టిన మా అమ్మాయి వేసుకొని తృప్తి పడుతున్నారు, అదే చాలు. ఇంకోటి డ్రెస్ ఇదిగోండి, అదే మీకు రెండు చీరలు చూపించాను నేను, గుర్తుందో లేదో మీకు, వీడియో చూసారో లేదో తెలియదు కానీ రెండు చూపించాను అనమాట చీరలు.
మీషోలో తీసుకున్నానండి చీరలు రెండు కూడా మీషోలో తీసుకున్నా. రెడ్ బ్లాక్ భలే ఉంది కదండి కాంబినేషన్, బాగుంది అసలు. బ్లాక్ కింద రెడ్ చున్నీ కూడా బాగానే ఉంటుంది, లెగ్గింగ్ చున్నీ బాగా ఏమో లేదు, నీకు ఇష్టం వచ్చింది తీసుకో. నా డ్రెస్సులు పై టాప్లు అయితే కుట్టానండి. అయితే లెగ్గింగ్ చున్నీలు తన ఇష్టం, ఇక ఏ సూట్ అయితే అది తీసుకొచ్చి అంటే కొనుక్కొచ్చి ఇస్తాను తన కలర్ అయితే. ఇక అది రెడ్ దీని కిందకి బ్లాక్ కిందకి రెండింటికి రెండు చున్నీలు తీసుకోవాలి, రెండు లెగ్గింగ్లు తీసుకోవాలి. ఈ కుట్టం అయితే అయిపోయింది. నేను ఫుల్ వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకోటి కూడా ఉంది, అది లోపల ఉంది, అది కూడా కుట్టాను. అది నేను ఇది కటింగ్ కుట్టడం అన్నీ ఒక వీడియో పెడతాను, ఆ వీడియోలో చూపెడతానండి. అది నా చీరతో, నేను అది ఇంట్లో చీర ఉంటే అసలు నేను కట్టుకోవట్లేదండి. ఇప్పుడు ఆ చీర కొని కూడా కనీసం 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు అయింది నా చీర కొనుక్కో. నేను ఒకసారి 2 సార్లు 3 సార్లు కట్టాను, అస్సలు కట్టబుద్ధి కావట్లేదు. అందుకని పక్కన ఉంటుంది డ్రెస్ అన్న కుడితే మా అమ్మ వేసుకుంటుంది చక్కగా అని చెప్పి డ్రెస్ అయితే కుట్టాను. డ్రెస్ అయితే భలే సూపర్ వచ్చింది. దాని మీద ఒక చున్నీ తీసుకున్నాను. చున్నీ వచ్చేసి 150 నెట్ అండి, వర్క్ వచ్చింది, బాగా వచ్చింది. చూపెడతానండి ఆ వీడియోలో, అన్ని ఈ వీడియోలో చెప్తే ఉపయోగం ఉంది, మీకు చూస్తే అర్థమైంది. ఇక అదండి, ఈ డ్రెస్సులకి ఇలా కుట్టాను. మీకైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కూడా చూస్తారు, మీకు అర్థమైతే నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడగలుగుతారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అంతే. ఇక చూడండి, ఇది నిమ్మ చెట్టు. అయితే ఒక కాపు కాసిందండి, మళ్ళీ రెండో కాపు కూడా పూత చూసారా, మళ్ళీ పూలు పూసినట్టు పూసింది అసలు చెట్టు. కానీ నాకు ఒకటే మోసం జరిగిందండి. ఏంటంటే ఇది తీపి నిమ్మ అని చెప్పి నేను తీసుకొచ్చాను. వాళ్ళు ఆల్రెడీ తీపి నిమ్మ అయిపోయిందమ్మా, ఇది కొంచెం అంటే పులుపు తీపి ఉండిద్ది అని చెప్పారు. కానీ అచ్చంగా పులుపేనండి, నిమ్మకాయ కన్నా పులుపు. అది ఏమంటారంటే దబ్బకాయ అంటారు సార్, దబ్బకాయ కన్నా ఇంకెక్కువ ఉండవచ్చు పులుపు, అంత పులుపు ఉందండి. అసలు కాయ చూస్తే చిన్నగానే ఉంది కానీ చూడండి ఎంత పులుపు. ఇది పండినాక తోలు తీయడం కూడా ఈజీగా వచ్చింది. మన నారింజకాయ వచ్చింది చూడండి, అలా వచ్చింది. కానీ కాపు మడికి బ్రహ్మాండంగా కాస్తుంది, నాకేం ఇబ్బంది లేదు. కాకుంటే నాకు తీపి నిమ్మ అని తీసుకొచ్చుకున్నాను కదా, కాకపోతే దాంట్లోనే కొంచెం బాధ అనిపిస్తుంది. తీపి నిమ్మ కాకుండా పులుపు అయింది. వీటిని పులిహోరకు కానీ దేనికన్నా వాడుకుంటున్నాను అనమాట. ఇటు నిమ్మకాయ నీళ్ళు కూడా కలుపుకొని తాగుతారు కదండి, అట్లా కలుపుకొని తాగితే నిమ్మకాయ నీళ్ళ మనం కలుపుకొని తాగుతాం కదా, అలా తాగితే ఏముంటున్నాయి ఎట్లా అంటే మన నారింజకాయ ఎట్లా ఉండిద్దో వాసన సేమ్ అంతేనండి, అలానే వచ్చింది వాసన. కానీ పులుపు రొడ్డు అనమాట. ఒకసారి మా అమ్మాయి పిండుకొని తాగింది, ఎట్లా అమ్మ అసలు?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి. అంటే నీకు నారింజకాయ వాసన మట్టుకు వచ్చినాయి అంతే కదా, అంతే ఉంటాయి. మన కలర్ కూడా అట్నే, జ్యూస్ కూడా అట్నే ఉండిద్దండి. ఇది కాయ బాగా పండినాక జ్యూస్ కూడా అట్నే ఉండిద్ది. కానీ కాపు మటుకు బ్రహ్మాండంగా కాస్తుంది. తీసుకొస్తున్నందుకు ఫలితం అయితే ఉందండి. చిన్న కాయ, చిన్న చెట్టు అని కాయలు మీకు చూపెడతానండి. ఇదిగోండి కాయలు అయితే కిందకి ఇట్లా ఏలబడిపోయింది అనమాట. కానీ మల్లె పూలు పూసినట్టు పూసింది. పూలు చూస్తే ఇదంతా పిండి అయిపోయిందండి, ఒక్కటి కూడా రాలిపోదు, మొత్తం కాయ అయిపోయింది. నేను అంతకుముందు ఫస్ట్లో అనుకున్నాను ఇంత పూత పోతుంది కదా ఇది మొత్తం రాలిపోయింది కాయ కాదుగా వచ్చు అనుకున్నాను. కానీ ఒక్క పూత కూడా రాలిపోకుండా మొత్తం పిండి అయిపోయిందండి, కాయ అయిపోయింది అనమాట కదండి. అయితే ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి ఒక 2 వచ్చులండి, మొత్తం పీకేసానండి. మా చిన్న గడ్డిలో మొత్తం పీకేసాను. పీకేసి కనకాంబరం మొక్కలు ఉన్నాయండి చిన్న చిన్నవి. అయితే కనకాంబరం మొక్కలు కూడా నన్ను అడుగుతున్నారు ఏమని, వాళ్ళకి కూడా ఇవ్వాలి, నేను కూడా నాటుకోవాలి, నేను కూడా నాటుకుంటున్నా. నాటుకున్నాక వాళ్ళకి కూడా పీకి వాళ్ళకి కూడా ఇస్తానండి. ఎందుకంటే వాళ్ళు కూడా అడిగారు కాబట్టి నేను 2 మొక్కలు నాటుకుంటే వాళ్ళకి 2 మొక్కలు ఇస్తాను. నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడిగారు, లేకపోతే అడగరు కదా. అది అయితే ఇవ్వండి ఇక్కడ కనబడుతుందా? కనబడుతుందా? అక్కడ వంగ మొక్కలు అయితే మొలిసినాయండి, 10 మొక్కలు దాకా మొలిసినాయి. అక్కడ వంకాయ కుళ్ళి పడిపోయింది, అయితే మొలిసిందనమాట. అయితే ఆ మొక్కలు కూడా పెద్ద అయినాక తల ఒకటి అడిగి ఇచ్చేస్తానండి. కనపడుతున్నాయి మీకు? ఇదిగోండి ఇది వచ్చేసి సంపంగి పూలు అంట. అయితే నేను మామూలుగా తీసుకున్నాను, అది ఇష్టంగా అయితే తీసుకోలేదు, కానీ బాగుంటుంది పూలు బాగుంటాయి పెట్టమంటే పెట్టేశాను. అది ఎప్పుడు పూసిద్దో తెలియదు కానండి, అది 3 నెలలకు పూసిద్దని చెప్పి ఇచ్చాడు. అది కూడా నాకు మోసమే జరిగింది. నిమ్మ చెట్టు కాడ మోసం జరిగింది, దీని కాడ మోసం జరిగింది. ఈ నమ్మకంగా తీసుకున్నందుకు వాళ్ళు మోసం చేశారు. ఇది ఎప్పుడు పూసిద్దో తెలియదు. ఇది తీసుకున్న కూడా నేను సంవత్సరం అయిపోతుంది. 3 నెలలకే కాపు కాసిస్తున్నారు. సంవత్సరం అయిపోయింది నేను చెట్టు తీసుకొని. ఇప్పుడు కొంచెం గురువు అవుతుంది. ఈ మొక్కలు అయితే ఎన్ని మొక్కలు, ఒక 6 5 మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలు అయితే ఇక్కడ నాట ఇక్కడ పాదులు చేశాను కదా, ఇక్కడ నాటాను. ఈ మొక్కలు కొంచెం పెద్దగా అయినాక తలా 2 మొక్కలు అయితే ఇస్తానండి. చాలామంది అడుగుతున్నారు మొక్కలు ఇమ్మని. అవి ఇక నాకు మొక్కలు ఇవ్వండి, మొత్తం చచ్చిపోయింది. కనకాంబరం మొక్కలు మొత్తం చచ్చిపోయింది. ఇది ఒకటను మీకు చూపించాను. అది అక్కడ ఒకటాను, అక్కడ ఉందండి. అక్కడ ఉన్నాయి కానీ పందిరి కింద నీడ ఎక్కువయ్యి అక్కడ పోయి ఇట్లా లేకుండా 2 చెట్లు, ఈ 2 చెట్లు ఉంటే చాలు మోర పూలు అయిపోతాయి, అంత బాగా పోతాయి పూలు కూడా. కానీ అక్కడ నీడంతా పూయట్లేదు, అందుకని మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా నాటుతున్నా. ఈ చెట్టు మా తోటకోళ్ళు ఇచ్చింది. మా తోటకోళ్ళ ఇంటికాడ ఉంది. అయితే పారిజాతం చెట్టు చిన్న మొక్క ఇంత ఉంది, ఇంత ఉంది కావచ్చు. చిన్న మొక్కే తీసుకొచ్చింది. అయితే కుండీలో పెట్టా, పెద్దగా అయింది. కార్తీక మాసం నాటికి చక్కగా ఎంత ఎత్తు అయిద్దండి. చాలా మంచిది ఆ చెట్టు ఉంటే ఇంట్లో. ఉసిరి చెట్టు, తులసమ్మ, మళ్ళీ పత్రి దళాలు అంటారు కదా, మారేడు దళం కూడా ఉందండి. మారేడు దళం చెట్టు కూడా ఉంది. ఆ మల్లి చెట్టు కింద ఉంది మారేడు దళం చెట్టు.